ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 1వ తేదీ నుండి సెప్టెంబర్ 7వ తేదీ వరకు గల వారఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారికి ఈ వారం బృహస్పతి 11వ ఇంట్లో ఉండడం వల్ల మీరు మానసికంగా ఒత్తిడి లేకుండా ఉంటారు. 3వ ఇంట్లో కేతు ఉండడం వల్ల ఈ వారం ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు నిపుణుల యొక్క సహాయ సహకారాన్ని తీసుకోండి. అలాగే మీరు అనారోగ్య సమస్యల్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితుల్లో మీ శరీరాన్ని జాగ్రత్తగా చూసుకునేటప్పుడు ఏదైనా వ్యాధి గురించి నిర్లక్ష్యం చేయకుండా ఉండండి. ఆ సమస్య భవిష్యత్తులో మీకు ఇబ్బంది కలిగించవచ్చు. ఇంకా ఈ వారం మీరు కుటుంబ పరంగా మానసికంగా ఒత్తిడి లేకుండా ఉంటారు. అలాగే మీ సృజనాత్మక సామర్థ్యం పెరుగుతుంది మరియు దాని నుండి మంచి లాభాల్ని సంపాదించడానికి మీరు కొన్ని గొప్ప కొత్త ఆలోచనల్ని కూడా ఆలోచించగలుగుతారు. మీరు ఆర్థికంగా ఎక్కువ ప్రయోజనం పొందుతారు. బంధువుల యొక్క చిన్న సందర్శన మీ జీవితంలో చాలా విశ్రాంతిని తీసుకొస్తుంది. అలాగే ఈ సమయంలో మీరు మీ కుటుంబానికి తగినంత సమయం ఇవ్వగలుగుతారు. అటువంటి పరిస్థితుల్లో ఎక్కడైనా మంచి ప్రదేశానికి వెళ్ళండి. దీనికోసం వారితో మంచి సమయం గడపండి మరియు మీపై ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వవద్దు. మీరు ఒకరిని ఏకపక్షంగా ప్రేమిస్తే మీరు హృదయంలో ఉన్న విషయం గురించి మీ ప్రేమైన వారికి చెప్పేయండి. ఇలా చేయడం మీ మనసుకు తేలికైందిగా మరియు మరింత ఉత్సాహంగా అనిపిస్తుంది. మీరు వారి నుండి సానుకూల సమాధానాలు పొందే అవకాశం ఉంది. ఈ సమయంలో చాలా గ్రహాలు ఉన్నందున మీరు గొప్ప పరిశీలన మరియు విశ్లేషణాత్మక నైపుణ్యాల్ని పొందుతారు. ఇది మీ కెరీర్లో మీకు సహాయపడుతుంది. విదేశాలకు వెళ్లాలని ఆలోచిస్తున్న ఈ రాశి చక్రం యొక్క విద్యార్థులందరికీ ఈ వారం మధ్యలో కొన్ని శుభవార్తలు రావచ్చు. అయితే దీనికోసం మీరు మీ లక్ష్యం వైపు దృష్టి పెట్టాలి, అధిక ధ్యాస పెట్టాలి. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు 11 సార్లు ఓం మండాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 5వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.